హాయ్ అండి, ఈరోజైతే కేక్ అయితే చేయబోతున్నాను. ఫస్ట్ వంటను ఇట్లా కావాల్సిన పదార్థాలు: 2 కప్పులు మైదా పిండి తీసుకోవాలి మనం ఒక గిన్నెలోకి. 2 కప్పులు మైదా పిండి ఒక గిన్నెతో తీసుకొని వేసుకోవాలి. ఒక కప్పు పంచదార మెత్తగా మిక్సీ పెట్టుకొని పక్కకి పెట్టుకోవాలి. చిటికెడు ఉప్పు, బేకింగ్ సోడా కొంచెం, చిటికెడు వంట సోడా వేసుకొని చేతితోటి బాగా కలుపుకోవాలి. పొడి పిండిని చేతితోటి బాగా కలుపుకోవాలి. వేసాక తర్వాత కాసుకున్న నూనె వేసుకొని కలుపుకోవాలి. వేసుకొని బాగా ఉండలు లేకుండా బాగా చేతితో కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలండి చేతితో. బాగా కలుపుకుంటేనే కేక్ బాగా వస్తుందండి మనకి. చేతితో బాగా కలుపుకోవాలి. అలా వచ్చేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత 4 గుడ్లు మిక్సీ పెట్టుకొని బాగా పక్కకు పెట్టుకోవాలి. మిక్సీ పెట్టిన మిశ్రమాన్ని గిన్నెలోకి తీసుకోవాలి. గిన్నెలోకి వేసుకొని పిండిలో కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలండి. ఒక గరిటె తీసుకొని కొంచెం కొంచెం బాగా కలుపుకోవాలి. పంచదార కోడిగుడ్లు పెట్టి మిక్సీ కలుపుకొని బాగా వేయాలి, వేసుకోవాలి. గరిటెతో కలుపుకోవాలి. బాగా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. అంతా ఒకసారి వేయకూడదు. కొద్ది కొద్దిగా వేసుకొని మనం వీటిని కలుపుకోవాలి. అప్పుడే కేక్ బాగా వస్తుంది. బాగా వేసి కలుపుకోవాలి. గరిటె ఉండలు లేకుండా సాఫ్ట్గా ఇలాగా కలుపుకుంటే కేక్ బాగా వస్తుంది.
మెత్తగా కలిపేసుకోవాలి. అలా చూపిస్తున్న విధంగా కలుపుకుంటే ఉండలు లేకుండా ఉంటుంది. తర్వాత కుక్కర్ గిన్నెకి ఆయిల్ పామి, నూనె పామి, పేపర్ వేసుకుంటే తెల్ల పేపర్ బాగుంది. అలాగే నూనె పాము వేసి కుక్కర్కి పేపర్ వేసుకోవాలండి. కట్ చేసుకుని ఇలాగే వేసుకున్నాను. నేను అడుగుని పెట్టాను పేపర్. కలుపుకున్న మిశ్రమాన్ని కుక్కర్లో తీసుకోవాలండి. అందులో జాయిగా వంపాలండి, కొద్ది కొద్దిగా వేసి. విజిల్ తీసేసి స్టవ్ వెలిగించి అట్ల పెట్టి దానిపైన పెట్టాలి కుక్కర్. అలా 40 నిమిషాలు ఉడికాక మనం తీసి మూత తీసి వస్తే కేకు రెడీ అయిపోద్ది మనకి. అలా సాకుతో కోసి రౌండ్గానే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఎంత బాగా వచ్చిందండి కేక్. ఫస్ట్ వంట చేశాను నేను. పేపర్ అంతా తీసేసుకోవాలండి. ఇప్పుడు అడుగు వేసిన పేపర్ అంతా వచ్చేది, ఇలా చేతికి చేస్తే వచ్చేది. సాకుతోటి ముక్క కోపుతుందండి. కేక్ రెడీ. స్పాంజీలాగా వచ్చింది కేక్, బాగా వచ్చింది. ఎంత బాగా వచ్చింది సార్, కాలిపోతుంది పట్టుకుంటుంటే. బాగుంది కేకు, బాగా వచ్చింది. లైక్ చేసి ఫాలో చేయండి మా వీడియో మీకు నచ్చినట్టయితే.